ఈ నెల 20, 21వ తేదీన CM కప్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా తైక్వాండో టోర్నమెంట్ కమ్ సెలక్షన్ స్థానికంగా కల్వకుర్తి యందు నిర్వహించడం జరుగుతుందని ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఒలింపిక్ చీఫ్ ప్యాట్రన్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా తైక్వాండో ప్రెసిడెంట్, కల్వకుర్తి స్థానిక శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణరెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారులను ప్రోత్సహిస్తూ ప్రతిభను వెలికితీసే కార్యక్రమంలో భాగంగా ప్రతి ఏటా CM కప్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా గ్రామీణ స్థాయి నుండి, మండల స్థాయి నుండి, నియోజకవర్గ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ప్రతిభ ఉన్న క్రీడాకారులను వెలికితీసి వారికి క్రీడల పరంగా ఆర్థికంగా ప్రోత్సహిస్తామన్నారు. మాస్టర్ ఉమ్మడి జిల్లా Olympic joint secretary, state taekwondo secretary మాట్లాడుతూ ఉమ్మడి జిల్లా స్థాయిలో సెలక్షన్స్ అయిన క్రీడాకారులకి నెల 31, 1, 2న రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుందని, ఈ టోర్నమెంట్లో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు ప్రైజ్ మనీతో పాటు భవిష్యత్తులో మెరుగైన ప్రతిభను కనబరచుటకు CM కప్ ద్వారా ఆర్థికంగా ప్రోత్సాహాన్ని అందిస్తారు.